హాయ్ అండి, welcome back to our channel. ఇలా చూసారా అండి, కాలీఫ్లవర్తో ఎంతో ఈజీగా టేస్టీగా క్విక్గా తయారు చేసుకుని తినేయచ్చండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. కాలీఫ్లవర్ అంతా వలిచిపెట్టుకొని హాట్ వాటర్లో వేసి 10 మినిట్స్ ఉండి క్లీన్ చేసుకొని ప్లేట్లో తీసి పెట్టుకోవాలండి. ఒక కడాయి పెట్టేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసి మనం క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలా. సిమ్లో పెట్టేసి మసాలా వేసుకోవాలండి. ఒక పొట్టు తీసిన 2-3 వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క, ఒక 2 టమోటాలండి పండుగ మాగినటివి కట్ చేసి వేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు కూడా వేసుకోవాలా. అలానే 4-5 జీడిపప్పు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలా. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకునే కాలీఫ్లవర్లో వేసేసి కలుపుకోవాలా. అలా 5 మినిట్స్ కలిపిన తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలా. 2 స్పూన్స్ ధనియా పౌడరు, 1.5 స్పూన్ కారం వేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలా. అలా సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలా ఉడికేటప్పుడు ఒక 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలా వాటర్ అంతా ఇమిరిపోయినంత వరకు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవడమే. అన్నంలేకి చపాతీలేకి చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చినట్లు.